నాలుగు వందల పైన సీట్లు సాధించడం, దాంట్లో భాగంగా మన చేవెళ్ళ అభ్యర్థి అయినటువంటి విశ్వేశ్వర రెడ్డి సార్ని కూడా భారీ మెజార్టీతో గెలిపించడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా మన నాయకుడు విశ్వేశ్వర రెడ్డి గారు నీతి నిజాయితీకి మారుపేరు. గత ఐదు సంవత్సరాలు కూడా గతంలో మన పార్లమెంట్ ప్రాతినిధ్యం వహించారు. ఒక్క
ఇచ్చినా నాకు ఓట్లేయమని అడగలేదు, నేను బ్యాంక్ అకౌంట్ తెరిచినా నాకు ఓట్లేయమని అడగలేదు, నేను బాత్రూమ్ కట్టించినా నాకు ఓటేయమని అడగలేదు. మనం కూడా మర్చిపోయినాం, ఆయన బాత్రూమ్ కట్టించిండు, ఆయన బ్యాంక్ అకౌంట్ తెరిచిండు, అంత మనం మర్చిపోయినాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉన్నది ఆ బ్యాంక్ అకౌంట్.
మరి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినప్పుడు మన ఓటు ఎవరికి వేయాలి? కమలం పువ్వు గుర్తుకేయాలి. కాబట్టి నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ప్రతి గ్రామం ఒక పట్టణంగా మారింది. ప్రతి గ్రామంలో రైతు వేదికలు, సీసీ రోడ్లు, వెలుగుతున్న విద్యుత్ దీపాలు కానివ్వండి, లేకపోతే వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కరోనా సమయంలో ఈ దేశంలో ప్రజలంతా చనిపోతారు, వైద్యం లేదు, వెనుకబడిన దేశం ఆర్థికంగా అని చెప్పినప్పుడు కోవాక్సిన్, కోవిషీల్డ్ అనేటువంటి యొక్క టీకాలు కనుగొని మన ప్రాణదాతగా నిలిచినటువంటి ఒక వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మన ప్రాణభిక్ష పెట్టిండు, కరోనా మనం అంతా టీకాలు వేసుకున్నాం. అదే రకంగా కరోనా కాలంలో ఎవరికి వాళ్ళు ఇంట్లో ఉండి కాలనీల వారికి కంపలు నాటుకొని గ్రామాలకు ఎవరు రానియకుండా రోజు మందుకు మర్చిపోవద్దు. ఆ యొక్క స్కీమ్ను ఇప్పటికి కూడా ఉచితంగా బియ్యాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తా ఉన్నాను. నిన్నటి నిన్న భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో పెట్టిండు. అది ఎలక్షన్ కోసమే కాదు, నిరంతరంగా ఉచిత బియ్యంగా భారతీయ జనతా పార్టీ ఇస్తారని చెప్పి మన మేనిఫెస్టోలో ఉండాలి. దేశం మొత్తం కూడా రైలు వ్యవస్థ ప్రతి దేశ ప్రతి ఒక్క పట్టణానికి కానీ, దేశంలో ఉన్న ప్రతి స్టేషన్ కానీ వందే మాతరం మాతరం అనేటువంటి రైలు వ్యవస్థను అందించాలని కోరుతున్నాడు. కాబట్టి ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ అవసరం. మనకు తెలుసు ఎంత కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు సుప్రీంకోర్టు అడ్వకేట్లను ఎంగేజ్ చేసి రాముడు ఎక్కడ పుట్టిండు, సీత ఎక్కడ పుట్టిందని వ్యంగ్యంగా ప్రశ్నించినటువంటి యొక్క పార్టీలు రామ మందిరాన్ని అడగకుండా అడ్డుకుంటే ఈ దేశంలో రామ మందిరం పేరిట రాజకీయం చేసినటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా రామ మందిరాన్ని నిర్మాణం చేస్తామని చెప్పి రామ మందిరాన్ని కట్టిండు. మనం చూస్తాం వేడుకలుగా ప్రతి గ్రామంలో వేడుకలు నిర్వహించినాం. జనవరి ఇరవై రెండున ప్రపంచం నిర్మాణమైంది, ఒక పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. దేశమంతా.
కాషాయం జరిగింది. మనమంతా కూడా గట్టిగా వీడియో ద్వారా టెలివిజన్ ద్వారా ఆ యొక్క ప్రసారాన్ని చూసాం. కాబట్టి ఎవరైతే నాలుగున్నర లక్షల మంది రామ మందిరం కోసం అప్పులు బాసినటువంటి రామభక్తుల ప్రాణ త్యాగాల మీద నిర్మాణమైనటువంటి ఒక మందిరాన్ని మనం చూస్తాము లేదా అనుకుంటే మనం ఉన్నప్పుడే మన కల నెరవేరింది. చాలా మంది గ్రామాల నుంచి తరలి వెళ్ళి అయోధ్య చూసుకోవడానికి ఇంకా కూడా పోవాలనేటువంటి కోరిక ఉన్నది. మరి ఆ యొక్క రామ మందిర నిర్మాణ కార్యక్రమంలో మన యొక్క అభ్యర్థిగా కూడా పాల్గొని మన కోసం ప్రసాదం తీసుకొచ్చింది. ఎవరైతే పోలీసు వీలు వాళ్ళకి అందరికీ ప్రసాదం వచ్చింది. మన పార్లమెంట్ లో ఎక్కడ కూడా ఏ పార్లమెంట్ లో లేని విధంగా మన ప్రతి ఒక్క గడపకు రాముని యొక్క ప్రసాదం అందింది. అది ఆ యొక్క ఘనత మన యొక్క కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి దక్కుతుంది అనేటువంటి మర్చిపోవద్దు. ఆ రకంగా రాముని యొక్క ఆశీర్వాదం ఉన్నది. ఈ దేశానికి రాముడే ఆదర్శం, రాముని యొక్క ఆశీర్వాదాలే ఉన్నాయి కాబట్టి భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణాన్ని చేపట్టినటువంటి యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రజలు కోరుకుంటూ ఉన్నారు మూడవసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని. వారు ఉన్నట్టయితే గ్రామాలు గ్రామాల రామరాజ్యంగా భారతీయులనేటువంటి యొక్క భావనతోటి ప్రజలు మొత్తం కూడా ఆలోచిస్తా ఉన్నారు. దేశమంతా భారతీయ జనతా పార్టీ భవనాన్ని.
అని మీ అందరికి తెలుసు, ఇచ్చటైన అంతా ఆయననే. ఇంతకుముందు దుష్ప్రచారం, కానీ కానీ బి రూపాయి బియ్యం ఆయనే. అదే కాక కరోనా వచ్చినప్పుడు ఐదు కేజీల ఉచిత బియ్యం ఇచ్చిన ఆయన ఆయనే. అదే కాక మన రైతులను ఆదుకున్నది ఆయనే, మద్దతు ధర ఇచ్చిన ఆయన ఆయనే. ఆ పంటలు పెరుగుతందుకు ఎరువు బస్తా, యూరియా బస్తా రెండు వేల ఏడు వందల యూరియా బస్తాను రెండు వందల డెబ్బై రూపాయలు కమ్మింది ఆయనే. చేసేటువంటి ఆయననే. ఊర్ల గ్రామీణ ప్రాంతాల సర్పంచ్లను ఆదుకున్నది ఆయనే. సర్పంచ్లకు డైరెక్ట్ గా పైసలు పంపింది ఆయనే. ఇక్కడ ఉన్న వాళ్ళు గుంజుకున్నారు కానీ సర్పంచ్ దగ్గర సర్పంచ్కి ఏం అధికారం ఇవ్వలేదు, పైసలు ఇవ్వలేదు. ఆయన సర్పంచ్లను గౌరవం ఇచ్చిండు, పైసలు ఇచ్చిన ఆయన ఆయననే. ఢిల్లీ నుంచి ఇక్కడ సర్పంచ్ పంపిండు. ఊర్లో రోడ్లు కూడా ఆయన్నే ఇచ్చిండు. అదే కాక ఆ ఊర్లో ఉన్న లైట్ బుగ్గలు అవి కూడా ఆయన ఇచ్చిండు. ఆఖరికి కిసాన్ వేదిక, రైతు వేదికలు, ఆఖరికి శ్మశాన వాటిక వరకు కూడా మోడీ ఇచ్చిండు. వీళ్ళు చేసింది ఏం లేదు. వీళ్ళు చేసింది కాళేశ్వరంలో కుంభకోణాలు, ఇప్పుడేమో మూసి అంటే ఇంకేదో అంట. వీళ్ళు చేసింది ధనిక రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రాన్ని దివాలా తీసిండ్రు, ధనిక రాష్ట్రాన్ని అప్పులు వాళ్ళు పెట్టిపోయిండ్రు. పాత అయిన అప్పులు అప్పులు చేసి పెడితే కొత్త అయిన దగ్గర చిప్ప చేతిలో పెట్టిపోయిండ్రు. ఏమీ లేవు. ధర్మాన్ని రక్షించిందో అందరికి కూడా అందరికీ కూడా మోడీ గారి మీద నమ్మకము, అభిమానం వచ్చింది.
వచ్చే ఎన్నికలు మీ అందరికి తెలుసు, ఇది పార్లమెంట్ ఎలక్షన్స్. వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎలక్షన్స్. ఇది ఏదో కేటీఆర్ కేసీఆర్ ఎలక్షన్స్ కాదు. ఇది ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకుంటే రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ కాదు. ఈ ఎలక్షన్స్ మోడీ ఎలక్షన్స్. మోడీకి ఎవరైనా అంటుండ్రా? మోడీకి ఎవరైనా పోటీ ఉండ్రా? లేరు. మోడీకి ఎవరు పోటీ లేరు. ఉన్నొకైనా రాహుల్ గాంధీ ఆయన కేరళకు పారిపోయిండు. అయితే భారతదేశం నిర్ణయం తీసుకుంది, ఎలక్షన్స్ రాకముందే నిర్ణయం తీసుకుంది, ఈసారి మళ్ళీ మోడీయే వస్తాడని. యావత్ ఉత్తర భారతదేశం అంటుంది ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంటుంది. కానీ మన దగ్గర కూడా ప్రతి ఒక్కరే అంటుండ్రు ఈసారి అయితే మోడీ అని అంటుండ్రు. పోయినసారి ఎవరికి వేసిండ్రో తెలియదు మాకు, కానీ ఈసారి అంటే మోడీకి వేస్తున్నామని అందరు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మీరు కాంగ్రెస్ వాళ్ళని అడగండి, మీరు టీఆర్ఎస్ వాళ్ళని అడగండి, వచ్చే ప్రధాని ఏమనంటే వాళ్ళు కూడా మోడీ అంటారు. ఎవరు కూడా కేసీఆర్ రాహుల్ గాంధీ అని అంటలేరు, వాళ్ళు కూడా మోడీ అంటున్నారు. ఒకవేళ ఎవరన్నా మోడీ కాదు ఇంకెవరన్నా అంటే వాళ్ళతో షరతు తీసుకోండి, వాళ్ళు ఉరికిపోతారు. అదే సబూత్ వచ్చే ఎన్నికల మోడీ అని. ఆయన మీద బద్నాం. ఆయన ఇక్కడ వికారాబాద్ జిల్లాల వికారాబాద్ జిల్లాల దాదాపు దాదాపు ఏడెనిమిది వందల గ్రామాలు ఉంటే ఆయన వందలాది గ్రామాలు కాదు, ఏడు తొంభై శాతం గ్రామాలకు అడుగు కూడా పెట్టలేదు. ఆయన ఎవరు గుర్తుపట్టలేడు. అటువంటి ఆయన మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ కొరకు వస్తాడు. నిజంగానే కూడా మీ మీద నమ్మకం ఉంది. లాస్ట్ ఇంకోటి చెప్దామమ్మా, ఇస్తే నేను దాన్ని సాఫ్ చేస్తున్నాను. కానీ నమ్మకం మోడీ మంచోడని నాకు ఎప్పటిసంతో తెలుసు, కానీ మోడీ మీద అంత నమ్మకం నాకు కూడా భారతదేశం మీద ఎక్కడొచ్చిందంటే, మీకు యాది కిందో మోడీ చేసాపిండు, ఓసారి చేసాపి పది రూపాయలు పది రూపాయలు అని చందా అడుక్కుండే. ఎందుకు చందా? ఐదు వందల ఏళ్ల కింద ధ్వంసం చేసిన రామ మందిరంను ఎంతో మంది కడతందుకు ప్రయత్నం చేసిండు. నేను అక్కడనే అయోధ్యలోనే వేలాది కోట్ల రామ మందిరం కట్టిస్తా అన్నాడు అని చందాలు అడిగిండు. ఇచ్చిండ్రా ఎవరైనా చందాలు? ఇచ్చిండ్రా చందాలు? ఇచ్చిండ్రా పది రూపాయలు పది రూపాయలు ఇచ్చిండ్రా చందాలు? మీరు ఇచ్చినా మీరు ఇచ్చిండ్రా ఎవరైనా చందాలు? మోడీ మోడీ అందరూ అదే అంటున్నారు, వచ్చే ప్రధానమంత్రి మోడీ, దాంట్లో అనుమానం ఏం లేదు. అందుకే నేను ఇక్కడ వచ్చింది ఓట్లు అడుగుతాను కాదు, మీ ఆశీర్వాదం అడుగుతందుకే. ఆశీర్వాదం ఇచ్చి పంపించండి, నేను మళ్ళీ గెలిచి తప్పక ఇక్కడ వస్తాను.
కొంతమంది ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా రేగిన కింద బాత్రూమ్ లేకుండే. ఆయన ఎటు పోయిండే అంటే ఆయన చెంపట్టుక పోయిండు, ఆయన బయటకు పోయిండు అనేది పొద్దుగాల. ఇప్పుడు ఏమంటారు మన తెలుగు భాషలో, ఆయన ఎటు పోయిండు అంటే ఆయన బాత్రూమ్ పోయిండు అంటాడు. నిజంగానే మనం అడిగినామా బాత్రూమ్ కావాలి మాకని? అడగలేదు. ఆయన పేద కుటుంబంలో పెరిగిండు, ఆయన మన బాధలు తెలుసుకున్నాడు. మనం అడగకుంటేనే బాత్రూమ్ తెచ్చిండు. నిజంగానే మన సమాజం గౌరవాన్ని పెంచిండు, మన ఆడపడుచుల గౌరవాన్ని పెంచిండు, సమాజంలో గౌరవాన్ని పెంచిండు. కానీ ఎప్పుడు కూడా ఆయన నేను బియ్యం ఇచ్చినా నాకు ఓట్లేయమని అడగలేదు, నేను బ్యాంక్ అకౌంట్ తెరిచినా నాకు ఓట్లేయమని అడగలేదు, నేను బాత్రూమ్ కట్టించినా నాకు ఓట్లేయమని అడగలేదు. మనం కూడా మర్చిపోయినాం, ఆయన బాత్రూమ్ కట్టించిండు, ఆయన బ్యాంక్ అకౌంట్ తెరిచిండు, అంత మనం మర్చిపోయినాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉన్నది ఆ బ్యాంక్ అకౌంట్. అదే కాక దానికి ఒక కారణం ఉన్నది, ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అది. ఎందుకంటే ఉపాధి హామీ, దాంతో ఎంతో లాభం అవుతుంది, దాంతో ఎంతో లాభం అవుతుంది. వెనకట వెనకట మన ఊర్లలో ఐదు మోటార్ సైకిల్స్ ఉండేది మోడీ రాకముందు. మోడీ వచ్చినాక ఊర్లో దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో ఓ మోటార్ సైకిల్ ఉంది. ఎట్లున్నది? ఎందుకంటే ఆ బ్యాంక్ అకౌంట్ తెరిచిన మాట్లాడిండు. ఇక్కడ కరోనా వస్తుంటే ఆయన చికెన్ ఎట్లా అమ్మాలి అది చూసుకున్నాడు. ఇక్కడ కరోనా వచ్చినప్పుడు అందరు బాధపడుతుంటే హనుమాన్ మందిరంను ఎట్లా కబ్జా చేయాలి, ఒక హనుమాన్ల గుడికి ఎక్కడ అక్బర్ ప్రాపర్టీస్ అని పెట్టి హనుమాన్ల గుడికి పొక్కలు పెట్టించి దాన్ని పేల్చి అక్కడ ఆ హనుమాన్ల గుడిని రియల్ ఎస్టేట్ గా అమ్ముకుంటున్నాను. ఇప్పుడే శివరాజ్ గారు ఇక్కడ వికారాబాద్ లో కూడా ఒక గుడిని కబ్జా చేసిన అన్నోడు. ఆయన సర్వే చేసుకుంటే ఆ ఎట్లయినా ఓడిపోతుందంటే మన బీజేపీ పార్టీకి వస్తందుకు నానా ప్రయత్నం చేసిండు. ఎందుకంటే ఆయన సర్వే ప్రకారం బీజేపీ తోటే గెలుస్తామని. అయితే బీజేపీ పార్టీ మన రాష్ట్ర నాయకులు చుట్టూ డిసెంబర్ జనవరి నుంచి తిరిగిండు, ఏమీ స్పందన రాలేదు. మళ్ళీ కాంగ్రెస్ పోదామని చూస్తుండు, అక్కడ రాలేదు. మళ్ళీ బీజేపీ దేశ నాయకుల దగ్గర చుట్టూ తిరిగిండు, అక్కడ కూడా మంచి స్పందన రాలేదు. ఆయన ఫ్రస్ట్రేషన్, కోపం ఉండే. అయితే ఎందుకు రాలేదు? ఎవడన్నా హనుమాన్ల గుడిని బాంబేసి పేల్చినోడు, పేల్చి రియల్ ఎస్టేట్ చేసినోడు బీజేపీ పార్టీకి వచ్చి జై శ్రీరామ్ అని అనగలుగుతాడా? అనగలడు. ఇక్కడ వికారాబాద్ జిల్లాల వికారాబాద్ జిల్లాల దాదాపు దాదాపు ఏడెనిమిది వందల గ్రామాలుంటే ఆయన వందలాది గ్రామాలు కాదు, ఏడు తొంభై శాతం గ్రామాలకు అడుగు కూడా పెట్టలేదు. ఆయన ఎవరు గుర్తుపట్టలేడు. అటువంటి ఆయన మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ కొరకు వస్తాడు.
నిజంగానే కూడా మీ మీద నమ్మకం ఉంది. లాస్ట్ ఇంకోటి చెప్దామమ్మా, ఇస్తే నేను దాన్ని సాఫ్ చేస్తున్నాను. కానీ నమ్మకం మోడీ మంచోడని నాకు ఎప్పటిసంతో తెలుసు, కానీ మోడీ మీద అంత నమ్మకం నాకు కూడా భారతదేశం మీద ఎప్పుడొచ్చిందంటే, మీకు యాదికిందో మోడీ చేసాపిండు, ఓసారి చేసాపి పది రూపాయలు పది రూపాయలు అని చందా అడుక్కుండే. ఎందుకు చందా? ఐదు వందల ఏళ్ల కింద ధ్వంసం చేసిన రామ మందిరంను ఎంతో మంది కడతందుకు ప్రయత్నం చేసిండు. నేను అక్కడనే అయోధ్యలోనే వేలాది కోట్ల రామ మందిరం కట్టిస్తా అన్నాడు అని చందాలు అడిగిండు. ఇచ్చిండ్రా ఎవరైనా చందాలు? ఇచ్చిండ్రా చందాలు? ఇచ్చిండ్రుగా పది రూపాయలు పది రూపాయలు ఇచ్చిండ్రుగా చందాలు. మీరు ఇచ్చినా మీరు ఇచ్చిండ్రా ఎవరైనా చందాలు?